AP TS Telugu news కి స్వాగతం. కడప జిల్లా కడప నగరం YSR Congress party deputy CM Amjad Basha ఈ రోజు కడప పాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చారు నాయకులు, కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. కడప శాసనసభ ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ వేయబోతున్న అంజద్ బాషా గారికి నా నమస్కారం. లోకల్ నాన్ లోకల్ వద్దు మనకు. లోకల్లో అన్న అంటానే మనకు పలికి మన లక్కున చేర్చుకొని మన సమస్యలు పరిష్కరించే అభ్యర్థనే మనకు కావాలి. మూడోసారి ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టబోతున్న అంజదన్న గారికి మా మహిళలందరి తరఫున ఆయనకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ
నా పేరు వైఎస్ సాయిబాబా, వైఎస్ఆర్సీపీ కడప నగర సాంస్కృతిక విభాగం అధ్యక్షుడిని. కడపలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ చరిత్ర ఈరోజు. ఎందుకంటే ఎంతో మంది నాయకులు కడపలో ఎమ్మెల్యేగా గెలిచిన దాఖలాలు ఉన్నాయి. కానీ ఒక్కసారి ఒక పర్యాయం కానీ రెండో పర్యాయం కానీ గెలిచారే కానీ మూడోసారి ముచ్చటగా మూడోసారి ఎలాంటి వ్యక్తికి కానీ ఎలాంటి ఎంత మంచి పేరు సంపాదించిన వ్యక్తికైనా సరే ఎలాంటి మూడోసారి ఎమ్మెల్యే టికెట్ అనేది రావడం ఇంతవరకు జరగలేదు. అందరి మనసులో స్థానం సంపాదించిన ఒక్కో ఒక వ్యక్తి మన కడపలో మన ఎస్పీ అంజద్ బాషా గారు. అందువల్లనే జగనన్న గారు మనుషుల్లో మమేకమై మనుషుల మనసులో స్థానం సంపాదించుకునే వ్యక్తి కాబట్టి ముచ్చటగా మూడోసారి మా అన్న అంజద్ అన్నకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. మేమందరం కడప నియోజకవర్గ ఓటర్లందరం అన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. 2014లో మొదటిసారి అన్నగారు నిలబడినప్పుడు 45,000 మెజారిటీ ఇచ్చాం. రెండోసారి 2019లో అన్నగారు అంజద్ బాషా గారు నిలబడినప్పుడు 55,000 మెజారిటీ ఇచ్చాం. ఈసారి మూడోసారి మా అంజద్ బాషా అన్నగారికి మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలం, కడప నియోజకవర్గ ప్రజలందరం కలిసి 1,00,000 మెజారిటీ ఇవ్వడానికి సిద్ధం. జై జగన్.
ఈరోజు మన అంజద్ అన్న నామినేషన్ చేసేదానికి ప్రజలందరూ ముక్త కంఠంతో అందరూ వచ్చి ఆయనకు ఆస్వాదించాలని మనం అందరూ పార్టీలన్నీ ఏకమైనా ఒరిగేది ఏమి లేదు. ఎన్ని పార్టీలు వచ్చినా, ఎంతమంది వచ్చినా జగనన్న ఎంటిక పెరగలేరు. అది మనము రాష్ట్రమంతా రేపు పులివెందుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి పులివెందుల దిగి రేపు నామినేషన్ పోతారు. రేపు అక్కడ కూడా నామినేషన్ ఉంది. అక్కడ పులివెందుల పోయి నామినేషన్, రాష్ట్రం అంతా వచ్చి ప్రజలందరూ పోయి జగనన్న ఆస్వాదించి నామినేషన్ వేస్తారు. రేపు రేపు నెల 12వ తేదీ జగనన్న 27 తేదీ వైఎస్ఆర్ పార్టీ జెండా రెపరెపలాడి గెలుపు మందే.
ఇప్పుడే కాదు.
జై జగన్.
ఈరోజు నామినేషన్ వేయడంతో ఇక్కడ ఒక పండుగ వాతావరణం జరుగుతున్నది. గతంలో అన్న కార్పొరేటర్గా గెలిచి, అదేవిధంగా రాజశేఖర్ నమ్ముకునే వాళ్ళకు మంచి పదవులు వస్తాయి ఇదే. ఎందుకంటే అందుకన్నా ఫస్ట్ కార్పొరేటర్ అయ్యారు, ఈ మూడోసారి హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి పథకాలన్నీ అన్న ప్రజల్లో ప్రతి ఒక్కటి పోతున్నాయి కాబట్టి 175 170 కొట్టాలని మా నమ్మకం. ఇదే సత్యం. రాబోయే ఎన్నికల్లో జగన్ ఫ్యాన్ గిరా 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 తిరుగుతుంది. తెలుగుదేశం కానీ, బీజేపీ కానీ, మరి జనసేన కానీ, ఇవన్నీ మూకుమ్మడిగా వచ్చే ఏం చేసుకోలేం. మేము చెప్తున్నాం ఇదేంటి, ప్రజల్లో ఉండే వ్యక్తినే ఎన్నుకుంటారు కానీ ఇళ్ళల్లో కూర్చుండే వ్యక్తిని గెలుచుకోరు. ఇదే మా నిర్ణయం. జై జగన్, జై జగన్, ఆల్ the best అన్నయ్య.
ఇవాళ 24/4/2024 మన కడప ఎమ్మెల్యే అభ్యర్థి అయిన ఎస్పీ అంజద్ బాషా గారు నామినేషన్ వేయడం జరిగినది. అంజద్ బాషా గారి నామినేషన్ కడప ప్రజలు తెలుసుకున్న మరుక్షణం నుంచి ప్రజలు మన పిలుపు లేకుండానే ముందు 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 నడుచుకుంటూ అంజదన్నకు మద్దతు ఇస్తూ ప్రజలు రథసారథిగా పరిగెత్తుకుంటూ ముందుకు వచ్చారు. అంజదన్న తరపున ఎవరు కానీ ఒక రూపాయి డబ్బులు ఇచ్చి పిలిచిన మనుషులు కాదు. మన జగనన్న గుండెలో స్థానం సంపాదించుకోవడం వల్ల ఈ ప్రజలు ఇవాళ కడపలో మద్దతు తెలుపు నామినేషన్కు వేలాది మందిగా స్వచ్ఛందంగా తండోపతండాలుగా రావడం జరిగినది.
స్వచ్ఛందంగా.
దీంతో మన అంజదన్న విజయం ఏమంటే ఈరోజు తెలిసిపోయింది దేవుని దయ వల్ల. జై జగన్, జై అంజద్ బాషా అన్న, జై అవినాష్ రెడ్డి గారు.
Mic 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 mic.
ఏ ఎత్తరు అనుకుంటానా కానీ.
ఈరోజు నామినేషన్ పర్వం కడప నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి అంజదన్న గారు నామినేషన్ వేయబోయే సందర్భంగా కడప నియోజకవర్గ ప్రజలందరూ వేలాది మంది తండోపతండాలుగా తరలి వచ్చి అంజదన్న వారి మీద ఉండే అభిమానాన్ని, ప్రేమను చాటుకోవడం జరిగింది. ఒక బ్రహ్మోత్సవం మాదిరి అన్నగారింటి దగ్గర నుండి పోస్ట్ ఆఫీసు వరకు ఊరేగింపుగా ఒక బ్రహ్మోత్సవంలా, ఒక తిరునాళ్ళ, ఒక ఉత్సవంలా కని విని ఎరుగని చరిత్రను తిరగరాసేదానికి మూడోసారి ముచ్చటగా అంజద్ బాషా గారు నామినేషన్ వేయడానికి బయలుదేరుతున్న తరుణంలో అంజద్ అన్నకు బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఎన్నో విన్యాసాలతో పూలమాలలతో స్వాగతం పలుకుతూ తండోపతండాలుగా తరలి వచ్చినటువంటి కడప నియోజకవర్గ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం నుంచి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్తకు గుర్తింపునిచ్చింది ఇప్పటి వరకు. దానికి నిదర్శనం మన నియోజకవర్గం ఎమ్మెల్యేగా నామినేషన్ వేస్తున్నటువంటి ఎస్బి అంజద్ బాషా గారు. ఆయన మా డివిజన్కే ఫస్ట్ కార్పొరేటర్గా నామినేషన్ వేసి గెలిచడం జరిగింది. ఒక కార్పొరేటర్ స్థాయి నుంచి ఈరోజు ఎమ్మెల్యే డిప్యూటీ సీఎం స్థాయికి ఎదిగి కడప చరిత్రను సువర్ణాక్షరాలతో లిఖించదగిన విధంగా చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారంటే అది ఒక ఎస్బి అంజద్ బాషా గారు మాత్రమే. అది సామాన్య వ్యక్తులతో సాధ్యమయ్యే విషయం కాదు. ప్రతి మనిషి గుండెల్లో చోటు సంపాదించుకునే ఒక వ్యక్తి వల్లనే అవుతుంది. ఎన్నో పర్వాలు ఇప్పటికీ స్వతంత్రం వచ్చి 76 ఏళ్ల చరిత్ర తర్వాత కడపలో ఒక పర్వం ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఒక వ్యక్తి ఒక పర్వము, ఇంకో వ్యక్తి రెండు పర్వాలే తప్ప 3 సార్లు 3 పర్యాయాలు ఏ వ్యక్తి ఎమ్మెల్యేగా నామినేషన్ వేసిన దాఖలాలు ఎక్కడా లేవు. ఇది కడప చరిత్ర. ఈ కడప చరిత్రను తిరగరాసే శక్తి ఒక అంజద్ బాషా గారికి ఉంది. ఈ రాష్ట్ర చరిత్రను కూడా తిరగరాసే శక్తి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే ఉంది. ఖచ్చితంగా మన కడప నియోజకవర్గ ప్రజలు అంజద్ బాషా గారికి ఎలాగైతే నామినేషన్కు బ్రహ్మరథం పట్టారో అదేవిధంగా రేపు నెల 13వ తేదీ పోలింగ్ రోజు కూడా తమ ఓటును వేసి వేయించి అంజద్ బాషా గారికి 2014లో 45,000 మెజారిటీ ఇవ్వడం జరిగింది. 2019లో 55,000 మెజారిటీ ఇవ్వడం జరిగింది. ఈ 2024లో ముచ్చటగా మూడోసారి 75,000 మెజారిటీ, అఖండ మెజారిటీతో అన్నగారిని గెలిపించి అన్నగారికి మళ్ళా ఒక్కసారి కడపను గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై జగన్!
ఏం లేదు, కొద్దిగా పొలిటికల్కి అక్కడికి.